నువ్వసలు మనిషివేనా? నీకసలు మానవత్వం ఉందా? స్టేజ్ ఎక్కితే నీతులు చెప్పటం తప్ప నిజ జీవితంలో నువ్వు చేసేదేంటి? ఏంటి ఈ అమ్మాయికి ఏమైంది ఇలా తిడుతుంది అనుకుంటున్నారా? అసలు నేను ఎవరిని తిట్టట్లేదండి. ఈ మాటలు స్వయంగా హీరోయిన్ నయనతార హీరో ధనుష్ని అంటుంది. ఎస్, ఇదేదో సినిమా డైలాగ్ కాదు, నిజ జీవితంలో నయనతార ధనుష్ని ఈ విధంగానే తిట్టిపోసింది. అదేంటి నయనతారకి ధనుష్ పైన అంత కోపం ఎందుకు వచ్చింది అనుకుంటున్నారా? అసలు విషయంలోకి వెళతాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నయనతార విఘ్నేష్లు తమ పెళ్లి స్ట్రీమింగ్ రైట్స్ని నెట్ఫ్లిక్స్కి ఇచ్చిన సంగతి దాదాపు మీ అందరికీ తెలిసే ఉంటుంది. నయన్ విఘ్నేష్ల మీద డాక్యుమెంటరీని చాలా ఆలస్యంగా విడుదల చేశారు నెట్ఫ్లిక్స్ వారు. అసలు ఇది వస్తుందా రాదా అని ఒకప్పుడు చాలా ప్రశ్నలే వచ్చాయి. అలా ఆలస్యం అవ్వటానికి కారణం ధనుష్ అని తెలుస్తోంది. తమ జీవిత ప్రయాణంలో ధనుష్ నిర్మించిన నేను రౌడీనే అనే సినిమాకు ఎంతో ప్రాధాన్యం ఉందని, ఆ సినిమాలోని కొన్ని లిరిక్స్, క్లిప్స్, సీన్స్ని వాడుకుంటామని ధనుష్ని నయనతార రిక్వెస్ట్ చేసిందట. అలా వాడుకునేందుకు ఎన్ఓసిని ధనుష్ నుంచి కోరిందట నయనతార. కానీ ధనుష్ మాత్రం అందుకు నిరాకరించాడు. అలా ఎన్నోసార్లు అడిగినా ధనుష్ పర్మిషనే ఇవ్వలేదు. తమ జీవిత ప్రయాణానికి ఆ లిరిక్స్ సరిగ్గా సెట్ అవుతాయని చెప్పినా కూడా ఇవ్వలేదని ధనుష్ చర్యల గురించి చెప్పింది నయనతార. సర్లే, ధనుష్ ఇవ్వటం లేదు కదా అని ఆ సినిమా టైంలో బిహైండ్ the సీన్స్లో తమ కెమెరాలో తీసుకున్న విజువల్స్ని ఓ మూడు సెకండ్ల పాటు అందులో వాడారట. అదే ఇప్పుడు వచ్చిన సమస్య అన్నమాట. ధనుష్ అంగీకరించటం లేదు కదా అని మొత్తం ఎడిట్ చేసి రీషూట్ కూడా చేశారట. అలా మూడు సెకండ్ల పాటు వాడుకున్నందుకు పది కోట్లు కట్టమని ధనుష్ లీగల్ నోటీసులు పంపాడు నయనతారకి. దీనిపై నయనతార మండిపడింది. అందుకే అన్ని మాటలనింది. ఇంతకీ తనేమందో పూర్తిగా చెప్తాను. నువ్వెంత నిర్మాతవే అయితే మాత్రం మా పర్సనల్ లైఫ్ మీద నీకు పెత్తనం అధికారం ఉంటుందా? సినిమాలోని సీన్లు, క్లిప్స్ వాడొద్దన్నావు. మా సొంత కెమెరాలో తీసుకున్న బిహైండ్ సీన్స్ని కూడా వాడుకోవద్దా? దీనిపై కూడా మేం కోర్టులో తేల్చుకుంటాం. ఇక్కడే నీ వ్యక్తిత్వం ఏంటో తెలుస్తోంది. స్టేజ్ ఎక్కి నాలుగు మంచి మాటలు, పంచ్ డైలాగ్స్ చెప్పి నీ పిచ్చి ఫ్యాన్స్ని మభ్యపెట్టడం కాదు. నువ్వు మాట్లాడే ముందు దాన్ని పాటించు. అసలు మా మీద నీకెందుకంత ద్వేషం? మమ్మల్ని ఇలా ఎందుకు టార్గెట్ చేస్తున్నావు? ఆ సినిమా సక్సెస్ తర్వాత నీ ఈగో ఎలా హట్ అయిందో నేను విన్నాను. నువ్వు ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడిన మాటలు, దానివల్ల అయిన గాయాల్ని నేనింకా మర్చిపోలేదు. నీలో నువ్వు మనశ్శాంతిని వెతుక్కుంటున్నావని, గతంలో నీతో ఉన్న వాళ్ళ సక్సెస్ని చూసి కుళ్ళుకోకుండా శాంతంగా ఉంటావని ఈ లెటర్ని షేర్ చేస్తున్నా.
ఈ ప్రపంచం చాలా పెద్దది, అందరిది. నాలా ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి ఇంత పెద్ద సక్సెస్ అవ్వటం, నేను ఇలా హ్యాపీగా సంతోషంగా ఉంటే నీకేం నష్టం కాదు. నీ నుంచి మేమేమీ తీసుకోం. ఎవరి పని వారిది, ఎవరి అదృష్టం వారిది. ఇప్పుడు నువ్వు మళ్ళీ ఏదో ఒక ఈవెంట్లో మళ్ళీ పంచ్ డైలాగ్స్ వేస్తావు, సరే మంచిదే, అన్నీ ఆ దేవుడు చూసుకుంటాడు. ఈ ప్రపంచంలో ఒకరి బాధని చూసి సంతోషించటం సులభం, కానీ ఎదుటి వాళ్ళ సంతోషంలోనే మన సంతోషం ఉంటుంది. అదే మా డాక్యుమెంటరీ ఉద్దేశం కూడా. నువ్వు కూడా ఆ డాక్యుమెంటరీని చూడు, నీ మైండ్ కాస్త మారుద్దేమో. ప్రేమను పంచటమే ముఖ్యం. ఏదో ఒక రోజు నువ్వు కూడా అలా ప్రేమని పంచుతావని ఆశిస్తున్నానని నయనతార బహిరంగ లేఖలో పేర్కొంది. మరి ఇలా నయనతార బహిరంగ లేఖ ఇవ్వటం వల్ల ధనుష్ అయితే ఇప్పటి వరకు దానిపై రియాక్ట్ అయిందైతే లేదు. ధనుష్ ఇప్పటి వరకు ఈ పెళ్లికి సంబంధించి కానీ పెళ్లి డాక్యుమెంటరీకి సంబంధించి కూడా బహిరంగంగా రియాక్ట్ అయిందైతే లేదు. మరి నిజంగానే నయనతార చెప్పినట్టు ధనుష్ స్టేజ్ ఎక్కితే చాలా నీతి వ్యాఖ్యలు చెబుతారు, చాలా మంచి సినిమాలు చేస్తారు, మెసేజ్ ఓరియంటెడ్ మూవీసే ఎక్కువగా చేస్తూ ఉంటారు. కానీ నిజ జీవితంలో మాత్రం తను చేసేది ఇదా? నయనతార కేవలం అడిగినటువంటి ఒక మూడు సెకండ్ల క్లిప్పింగ్ కోసం ఇంత రాద్ధాంతం చేయాలా? దీనిపై మీ ఒపీనియన్ ఏంటి? మీరేమనుకుంటున్నారు? ధనుష్ చేసింది కరెక్టేనా? మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.